శరణ్యని గదిలో వదిలిపెట్టి ఆ సుశీల ఏంటి ఎక్కడికి పోయింది, తను ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. టెన్షన్ పడుతూ ఇలా అనుకుంటుంది, గదిలో నన్ను ఒక్కదాన్నే పెట్టి తను ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని డోర్ దగ్గర నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. లోపల ఆ రౌడీ అలాగే ఉంటాడు. ఆ సుశీల మాత్రం బయట నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా డోర్ పెట్టి వెళ్ళిపోతుంది. శరణ్య ఆలోచిస్తూనే అటు ఇటు తిరుగుతుంది. సమీర వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తుంది. పోలీసులకి ఫోన్ చేసి ఇలా చెప్తూ ఉంటుంది, ఇక్కడ హోటల్లో ప్రాస్టిట్యూషన్ జరుగుతుంది, మీరు రావాలి వెంటనే అని అంటూ చెప్పడంతో పోలీసులు ఇంకా లొకేషన్ అవన్నీ అడిగితే సమీర అన్నీ చెప్తుంది. చెప్పి తొందరగా వచ్చేసేయండి అని అంటూ చెప్పడంతో సరే అని చెప్పి పోలీసులు బయలుదేరి వస్తూ ఉంటారు. సమీర ఇలా అనుకుంటూ ఉంటుంది, ఒసేయ్ శరణ్య, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ అవుతుంది అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే శరణ్య అలా చూస్తూ ఆలోచిస్తూ ఇంకా టెన్షన్గా వాష్రూమ్లోకి ఆలోచించి నీరసంగా అనిపించి ఇంకా ఫేస్ కడుక్కుందామని వాష్రూమ్లోకి వెళ్తుంది శరణ్య. అలా వాష్రూమ్లోకి వెళ్ళి మొహం కడుక్కుంటూ ఉంటుంది. ఇక ఆ రౌడీ మాత్రం డోర్ వెనకాల దాక్కుని అలాగే చూస్తూ ఉంటాడు. సమీర అనుకుంటుంది, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ చేసేస్తాను, నువ్వు మళ్ళీ దర్శన్ జోలికి రాకుండా చేస్తాను, నీకు మొత్తం పరువు తీసేస్తాను అని సమీర ఆలోచిస్తూ ఉంటుంది. పోలీసులు అక్కడికి హోటల్ దగ్గరికి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత శరణ్య అక్కడ అటు ఇటు చూస్తూ ఇంకా ఫేస్ కడుక్కుంటూ ఉంటుంది. ఆ రౌడీ అటు ఇటు చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా శరణ్య నిజంగా ఇరుక్కుపోతుందా లేదా శరణ్యని ఎవరైనా కాపాడతారా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.